Chandrababu అయితే క్లీన్ ఇమేజ్ ఉన్న లీడర్. రాష్ట్రం కోసం ఏది మంచిదో అదే చేయమంటాడు తప్ప మాకేంటి లాభమని పర్సనల్ గెయిన్స్ కోరడు. ఎన్నికల వేళ ఎందుకు రిస్క్ తీసుకోవడమని మొత్తం డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా సిద్ధం చేసుకుని 300 సంస్థలాగాయి. ఎన్నికల తర్వాత సీఎంగా చంద్రబాబు అయితే రంగంలోకి రావడానికి వారంతా సిద్ధంగా ఉన్నారు. పొరపాటున జగన్ గెలిస్తే వారు వెనక్కి వెళ్లిపోవడం ఖాయం. ఈ రకంగా ప్రముఖ పారిశ్రామికవేత్త ఒకరు వ్యాఖ్యానించారు. ఎందుకు చంద్రబాబు సీఎం అవటం అంటే కొంత ఫ్లాష్ బ్యాక్ కు వెళ్లాల్సిందే. హైదరాబాద్ లో ఏముందని ఇక్కడికి రావాలి? ఇక్కడికంటే బెంగళూరు చల్లగా ఉంటుంది. ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ప్రతినిధుడు హైదరాబాద్ లో మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పిన మాట ఇది. ఇది నాటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలిసింది. ఒకసారి బ్రేక్ఫాస్ట్ కు రండి, కలిసి మాట్లాడుకుందామని చంద్రబాబు పిలిచారు. ఒక ఫైన్ మార్నింగ్ వారు హైదరాబాద్ లో దిగారు. వారిని రిసీవ్ చేసుకోవడానికి చంద్రబాబు ఒక సీనియర్ మంత్రిని పంపించారు. ఇది వారికి తొలి సర్ప్రైజ్. ఆ తర్వాత తన నివాసంలో చంద్రబాబు వారికి స్వయంగా కొసరి కొసరి వడ్డించారు. ఇది రెండో సర్ప్రైజ్. మీరు ఐఎస్బి కోసం వేరే రాష్ట్రాలను పరిశీలిస్తున్నట్లు తెలిసింది. అక్కడ మీకు ఎలాంటి వసతులు, రాయితీలు కల్పిస్తారో తెలుసుకోండి. అంతకంటే మెరుగైన రాయితీలు మేమిస్తాం. మీరు ఓకే అనుకుంటే రండి అని చెప్పి పంపించారు. అప్పటికి వారి మనసంతా బెంగుళూరు మీదే ఉంది. దీని గురించి మాట్లాడేందుకు వారు అప్పటి కర్ణాటక సీఎంను కలిసేందుకు వెళ్లారు. అక్కడ గంటల తరబడి వేచి చూడాల్సి వచ్చింది. వారి మనసు విరిగింది. చంద్రబాబుకు ఫోన్ చేసి మేం వస్తున్నామని చెప్పారు. హైదరాబాద్ కు అత్యంత ప్రతిష్టాత్మకమైన ఐఎస్బి రావడం వెనుక జరిగింది. సంస్థలు, పరిశ్రమలను రాబట్టడంలో చంద్రబాబు చూపే చొరవకు ఇదో నిదర్శనం. ఏం చేశాడని ప్రశ్నించడం సులువు, ఎలా చేశాడని తెలుసుకోవడం ఆసక్తికరం. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు పరిశ్రమలను, పెట్టుబడులను రాబట్టడంలో చంద్రబాబుది ఒకటే వ్యూహం. తొలుత జాతీయ, అంతర్జాతీయ సంస్థల విస్తరణ ప్రణాళికల గురించి తెలుసుకుంటారు. ఈ సమాచారం కోసం స్థానిక, జాతీయ స్థాయి ఆంగ్ల బిజినెస్ పత్రికలపై ఆధారపడతారు. పలానా సంస్థ విస్తరణ ప్రాతిపదికలు చేస్తోందని తెలియగానే వారి వద్దకు కార్యదర్శి స్థాయి అధికారులను పంపిస్తారు. చర్చిస్తారు, రప్పిస్తారు, ఒప్పిస్తారు. బిజినెస్ నెట్వర్కింగ్ దేశంలో మరే రాజకీయ నాయకుడికి లేని అలవాటు చంద్రబాబుకు ఉంది. అది బిజినెస్ నెట్వర్కింగ్ నిర్వహించడం. ఉదాహరణకు దావోస్ ఆర్థిక సదస్సుపై ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులెవరూ దృష్టి పెట్టరు. అయితే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అత్యంత పేరున్న సంస్థల సీఈఓలు, అధిపతులను ఒక్కచోట కలవగలిగే అవకాశం దావోస్ ఆర్థిక సదస్సులో మాత్రమే లభిస్తుంది. అన్ని దేశాల వారు అక్కడికే వస్తారు. అందుకే చంద్రబాబు ప్రతిసారి దావోస్కు వెళ్తారు. అక్కడ పారిశ్రామికవేత్తలతో సమావేశమవుతారు. రాష్ట్రంలో ఉన్న అవకాశాలు, కల్పిస్తున్న ప్రోత్సాహకాల గురించి వివరిస్తారు. వారిని రాష్ట్రానికి ఆహ్వానిస్తారు. పదే పదే ప్రత్యక్షంగా మాట్లాడడం, ap పేరు వినిపిస్తుండడం వల్ల సహజంగానే వ్యాపారవేత్తల చాయిస్ లో మన రాష్ట్రం కూడా ఉంటుంది. చంద్రబాబు రాజకీయాల్లో నెగ్గేందుకు ప్రత్యర్థులపై పోరాడతారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ తాను తగ్గి పారిశ్రామికవేత్తల మనసు గెలుచుకుంటారు. వోక్స్ వాగన్ నేర్పించిన పాఠం రాష్ట్రంలో ఒక పెద్ద ఆటోమొబైల్ పరిశ్రమ ఏర్పాటు కావాలన్నది ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచే చంద్రబాబు కల.
జర్మనీకి చెందిన లగ్జరీ కార్ల సంస్థ వోక్స్ వ్యాగన్ తో ఆయన చర్చలు జరిపారు. దీనికి సంబంధించిన అన్ని ప్రతిపాదనలు చర్చలు సిద్ధమయ్యాయి. కానీ అంతలోనే ప్రభుత్వం మారిపోయింది. అప్పటిదాకా ఉన్న పారిశ్రామిక అనుకూల వాతావరణం మారిపోయింది. కార్ల కంపెనీకి అనుమతిస్తే మాకేంటి, రాష్ట్ర వ్యాప్తంగా డీలర్షిప్ మాకే ఇస్తారా అనే బేరాలు మొదలయ్యాయి. అంతేకాదు, వోక్స్ వ్యాగన్ స్థానిక ప్రతినిధిగా వ్యవహరించిన వశిష్ఠ మోహన్ కు ప్రలోభాలకు గురి చేశారు. అప్పుడు ఇదో పెద్ద కుంభకోణం, ఇది తమ బ్రాండ్కు మచ్చ తెచ్చిందనే ఉద్దేశంతో వోక్స్ వ్యాగన్ ఏపీని వదిలి మహారాష్ట్రకు వెళ్లిపోయింది. chandrababu మరోసారి అధికారంలోకి వచ్చి ఉంటే వోక్స్ వ్యాగన్ మనకే దక్కేదని అప్పటి అధికారులే చెప్తారు. నవ్యాంధ్రకు ఇప్పటికే వచ్చిన సంస్థలు విస్తరించాలన్నా, ఒప్పందాలు కుదిరినవి పూర్తి కావాలన్నా, ప్రతిపాదనల్లో ఉన్నవి సాకారం కావాలన్నా ఒక స్థిరమైన ప్రభుత్వం కొనసాగడం అనివార్యమని చెప్తున్నారు. రాష్ట్ర విభజన తర్వాత దేశ పారిశ్రామిక చిత్రపటంలో సీమాంధ్ర ఎక్కడా లేదు. ఇప్పుడు ఒక స్థాయికి వచ్చింది. ఇది మరింత ముందుకు వెళ్లాలంటే నెగ్గడంతో పాటు తగ్గడమూ తెలిసిన నాయకుడు కావాలా? పారిశ్రామికవేత్తలను బెదరగొట్టేవారా? మీరే ఆలోచించుకోవాలి. తస్మాత్ జాగ్రత్త.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.